Hi, welcome to our simple vibe channel. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 45. బుద్ధుందా మీకు? సిగ్గుందా మీకు అసలు? ఎందుకు సిగ్గుతో చితికిపోయేలా చేస్తారు నన్ను ఎప్పుడు అందరి ముందు అని కళ్ళు తాగిన కోతిలా అరుస్తుంది ద్రోణ ముందు ధార్మిక. నీ కిట్ కిట్ వాయిస్ని నేను మూస్తాను రావే అని నడుం పట్టి ముందుకు తెచ్చి లాగేసి తల వెనక్కి తన ద్రోణ చేతిని పోనించి గాఢంగా పెదవులు ముడేశాడు ధార్మికకి ద్రోణ. గుంజుకుంటున్నా వదల్లేదు. ఎన్ని సంవత్సరాలైనా నీ నుంచి ఈ కోఆపరేషన్ రాకపోతే ఎలా వేగాలి నీతో ఇంకా అని చిట్ల పెదవిని రబ్ చేస్తూ అడిగి ధార్మికని బెడ్ పైకి తోసి మీదకి చేరుతూ అడ్డుగా ఉన్నవి అన్నీ తీసేస్తూ అణువణువున అతడి చేతులు నిలువెల్లా ధార్మికాన్ని తాకుతూ ఆమె పరువాల్ని తాకి తాకకుండా సృశిస్తూ మెడవంపుల్లో తలని దూర్చి కొరికి పళ్ళని కిందకి దించేశాడు ద్రోణ. నొప్పికి అరుస్తుంటే ఆ మాత్రం నన్ను భరించలేకపోతున్నావే అని మెల్లగా కళ్ళు తెరిచిన ధార్మిక అలకగా చూసింది ద్రోణని. స్టాటిస్ట్ని మించి వ్యాంపైర్లా మారిపోయారు, తెలుస్తుందా మీకు ఆ సంగతి అంది. నువ్వు మాత్రం తక్కువ, బెడ్డెక్కితే చాలు 4 రోజులు గట్టెక్కి కూర్చుంటావు నాకు అందకుండా అన్నాడు. హూ అని ముఖం తిప్పుకుంది ధార్మిక. అబ్బా ఆపండి, ఇంకా నేనేదో నిజంగా పస్తులు ఉంచినట్టు చెప్తున్నారు రోజు. రకరకాలుగా నన్ను అన్ని యాంగిల్స్లో వాడేసి మన్మధుడి తమ్ముడిలా తయారయ్యి నన్ను వేధించుకుని తెలియదు మీరు అంది ధార్మిక కచ్చగా. నన్ను అర్థం చేసుకోవే నా పరిస్థితిని. అయినా ఇంత వయసు వచ్చినా నిన్నెవరే సుకుమారంగా ఉండమన్నది? అయినా ఇంట్లో పిల్లల్ని పెట్టుకుని ఏం పనులు ఇవి హా అని ధార్మిక పక్కన పడి ఉన్న చీరని అందుకుంటుంటే ఆ పనిని ఆపేసిన ద్రోణ నీ పర్మిషన్ అడిగాను చూడు అని బెడ్పై నుంచి కొద్దిగా లేచిన ధార్మికని బెడ్కే అతుక్కునేలా చేసిన ద్రోణ మధ్యలో ఆపిన పనులు మళ్ళీ మొదలుపెట్టాడు. కొరికిన చోట మళ్ళీ కొరుకుతూ ఎంగిలి ముద్దు అద్దుతున్న ద్రోణ సైడ్ స్మైల్తో ధార్మికను చూస్తూ ఫోర్స్గా తన కదలికల వేగాన్ని పెంచి గిర్రున ధార్మిక కంట్లో కన్నీరు తెప్పించేశారు. అతడి చెయ్యి వేసిన ప్రతి చోట చర్మం ఎర్రగా కమిలేలా ఒంట్లో ఉన్న ఎనర్జీ జీరో లెవెల్స్కి తెచ్చి కష్టానికి చెమటలు చిందించి ధార్మిక మీద కూలపడ్డాడు ద్రోణ. ఇంతలో ధార్మిక అమ్మ అంటూ అరిచింది. దీనమ్మ సంసారం కూడా సరిగ్గా చేయనివ్వదు అని ద్రోణ వాపోయాడు. ధార్మిక కోపంగా చూస్తుంది ఆ మాటకి. ఏంటి ఇప్పుడు నీ కోపం చూసి నేను బెదిరిపోవాలా అన్నాడు ద్రోణ. అని నేను చెప్పాను మీకు అంది ధార్మిక. నీ లుక్స్ అలానే ఉన్నాయి, తమరి చూపుకి మీనింగ్ ఏంటో తెలుసుకోవచ్చా మేము అన్నాడు ద్రోణ ధార్మిక వైపు చూస్తూ. నేను ఎలా చూసినా మీకు ఏదో ఒక మీనింగ్ వస్తూనే ఉంటుందిలేండి అని తన మూతిని తిప్పింది ధార్మిక ద్రోణని చూసి. ఇంకేముంది, టెంప్ట్ అయిన ద్రోణ బాబు కింద పెదవికి బొక్కబెట్టాడు ధార్మిక. ఇంతలో ధార్మిక శాడిస్ట్ అని అరిచింది. టిపికల్ ఇండియన్ వైఫ్ని నువ్వు, నన్ను నా ఆత్రాన్ని ఆపడంలో అని ద్రోణ విసుక్కున్నాడు. అవును అయితే ఏంటిప్పుడు, ఏంటంటే మీకు వచ్చిన నష్టం ముందు చెప్పండి నాకు అని అంది ధార్మిక ద్రోణాన్ని చూస్తూ.
ఏంటే వయసు అయిపోతుందని నోరు పెంచుతున్నావా? కట్ చేసి పడేస్తా నీ టంగ్ని, నీ ఇచ్చింగ్ని అన్నాడు ద్రోణ. నీతో నేను వేగలేను కానీ ఇంత వయసు వచ్చినా నాతో గొడవ పడడం మాత్రం మానరే. ఈ స్వీట్ లిటిల్ హనీ లిప్స్తో ప్రతిరోజు కావాలి కానీ కోఆపరేషన్ ఉండదు వైఫ్ నుంచి. ఇంత వయసు వచ్చింది ప్రతిరోజు నాతో చెప్పించుకుంటూ ఉంటుంది. ఏంటో నా తంగిరబుచ్చి అన్నాడు ద్రోణ. ముఖం మార్చకే, అయినా ఎందుకు రిలేటెడ్ చేస్తావు? ఏజ్కి దానికి సంబంధం ఏముంది మనం చేసే రొమాన్స్కి అని ఓపెన్గా ద్రోణ మాట్లాడుతుంటే సిగ్గుపడుతూ మాట్లాడితే అక్కడికే వస్తారు మీరు. కానీ మన సంగతి వదిలేసి కింద పిల్లల ముఖాలు ఎందుకు మార్చుకుని వచ్చారు అని అడిగింది ధార్మిక ద్రోణాని. ఏముంది షరా మామూలు రోజు ఉండే గొడవేలే. నేను వెళ్ళడం, అది చెప్పే రావడం, మధ్యలో ఆనందగాడు ఫోన్ చేశాడు. ఇంకేముంది ఆఫీస్ నుంచి వర్క్ మధ్యలో ఆపేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది అనుకోకుండా అని అన్నాడు ద్రోణ. చీర సరిచేసుకుంటూ మరి దర్శన సంగతి ఏమైంది అని మెల్లగా నేసింది ధార్మిక. నేను చేసేముంది, వాళ్ళు ఎప్పుడంటే అప్పుడే. కానీ వాళ్ళని కాదని నేను వేరే దానికి వేరే ఆప్షన్కి వెళ్ళలేను. చిన్నప్పటి నుంచి కళ్ళ ముందే పెరిగాడు దేవాన్ష్. అలాగని చెప్పేసి మన పిల్లని ఎంతకాలమని మన ఇంట్లోనే ఉంచుతామండి అంది. అది నేను చూసుకుంటాను కదా, నీకెందుకు? నువ్వన్నీ నోరు మూసుకుని నీ పన్ను చూసుకో పో, ఇంకా చనువిస్తే చంకకిచ్చి కూర్చుంటుంది అన్నాడు ద్రోణ ధార్మికను చూస్తూ. ఇంతలో ధార్మిక అది నా కూతురు, నేను మాట్లాడకుండా ఇంకెవరు మాట్లాడతారు అంది. సరే నేను మ్యాచ్ చేసి చూస్తాను. నీ కూతురు వాళ్ళ ముందు కూర్చుంటుందా? పెళ్లి చూపులు అని చెప్తే అసలు ఒప్పుకుంటుందా చెప్పు, నెక్స్ట్ సెకండ్ నేను తెస్తాను అన్నాడు ద్రోణ ధార్మిక వైపు. కూతురి సంగతి తెలుసు కాబట్టి సైలెంట్ అయిపోయింది ధార్మిక. ఇంకా ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు చేయకుండా ఏం చేయకుండా ఉన్నానో అని? కాబట్టి నువ్వు కూడా జరిగేది చూస్తూ ఉండడమే ఇక అంతే అన్నాడు ద్రోణ ఫైనల్ టచ్అప్గా. కానీ ప్రియ ఎందుకు ఇంత సైలెంట్గా ఉందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఈ విషయంలో పెళ్ళి పెళ్ళి అని మొదలుపెట్టింది తను. కానీ ఇప్పుడు తను ఎందుకు సైలెంట్గా ఉందో నాకు ఏం అర్థం కావట్లేదు. అంతా కన్ఫ్యూజ్గా ఉందనిపిస్తుందండి అంది ద్రోణతో ధార్మిక. అతిగా థింక్ చేయొద్దని చెప్పానా లేదా నీకు అన్నాడు ద్రోణ సీరియస్గా. కూతురిని పట్టించుకోను సరే, మరి పెళ్ళైన కొడుకుని ఏం చేస్తున్నావు అంటే అర్థం కానట్టు చూసింది ద్రోణని ధార్మిక. నీ పుత్రరత్నం శ్రీవర్ణని కొట్టాడు కాలేజీలో, అది కూడా నీ కూతురి వల్ల. మనందరి వల్ల ఇక్కడ హర్ట్ అవ్వాల్సి వస్తుంది వర్ణ మాత్రమే. అది నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అత్తవి అయ్యావు కదా, ఒకప్పటి నీ కోడలుగా నీ స్థానాన్ని మర్చిపోయావు ధార్మిక అన్నాడు. కొడుకు కనిపించలేదు కానీ కన్నింగ్ సైలెంట్ కిల్లరే వాడు. తల్లివి కదా, కొడుకు ఎలా ఉన్నా కనిపించట్లేదు. అందుకే అన్నది నేను నిన్ను ఇండియన్ టిపికల్ వైఫ్ అని, అండ్ ఇండియన్ టిపికల్ మదర్వి కూడా.
అయినా వాళ్ళ గురించి ఆలోచించాల్సిందేముందండి, అంతా బాగానే ఉంది కదా, ఇంకెందుకు మీరు ఇలా ఆలోచిస్తున్నారు అంది ధార్మిక అర్థం కాక. ఒకసారి ఎప్పుడైనా ఆలోచించావా? వాళ్ళ చదువులు కూడా ఇంకా పూర్తి కాలేదు. జాతక దోషం అని చెప్పేసి చదువుకున్న పిల్లలిద్దరికీ పెళ్లి చేసావు నువ్వు. దోషం నీ కొడుకైతే అది తీసుకెళ్ళి వర్ణకి అతికిచ్చింది నువ్వు. పాపం పిచ్చి పిల్ల వీడితో ఎలా వేగుతుందో ఏంటో. మరి మామగారు తెగ బెంగపడిపోతుంటే. అయితే ఏమైంది, మీతో నేను రోజూ వేగుతున్నా కదా, మరి నేను వేగిందేంటో? అయినా మీకన్నా నా కొడుకు చాలా బెస్టేలేండి అని మూతి తిప్పుతూ ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలో దూరి సౌండ్ వచ్చేలా డోర్ వేసింది ధార్మిక. దీనికి నేనంటే బొత్తిగా భయం తగ్గిపోయింది. అర్జెంటుగా మార్కెట్కి వెళ్ళి కేజీ భయం తీసుకొచ్చి దీని ఒంట్లో కుమ్మరించాలి అని కచ్చగా అన్నాడు ద్రోణ. అయినా ఈ విక్రమ్ గాడి గురించి ఇది తక్కువగా ఆలోచిస్తుంది. వాడి ఒరిజినల్ సంగతి ఏంటో నాకే కదా తెలిసింది. చెప్తే నమ్మదు ఈ తింగర్ది. నా కొడుకు నా కూతురు అంటుంది. బ్లడ్ పీల్ చేసినా దీనికి పట్టదు. పాపం నా వర్ణ బేబీ ఎలా భరుస్తుందో ఏంటో నా కొడుకుని అని అనుకున్నాడు. పట్టుకుంటే జారిపోయేలా ఉన్న నడుము, ముట్టుకుంటే కందిపోయేలా ఉన్న ఆమె శరీరతత్వం, పాలలో స్నానం చేసి వచ్చిందేమో అన్నట్టుగా ఉన్న ఆమె మేని రంగు, వాలు జడ నడుము దాటుంది. చిన్న నుదురు, దానికి చిటికెడంతా కుంకుమ, దట్టమైన కనుబొమ్మల మధ్యలో రెస్టిక్కర్ పెట్టి దాని కింద చింకగా కుంకుమ, చెవులకు లైట్గా వైట్ చుంకీలు, నునుపైన శంఖం లాంటి మెడకి నల్లపూసల గోలు వేసి తాళితో అందంగా కనిపిస్తుంది అందమైన ఆమె మెడకి. పింక్ కలర్ బ్లౌజ్ వేసి దానికి ఎంబ్రాయిడరీ వర్క్ ఉండి బోర్డర్కి light golden colour embroidering look వచ్చేలా మిర్రర్తో వర్క్ చేసి ఉంది. మరింత లుక్ వచ్చేలా ఉంది ఆమె వేసుకున్న బ్లౌజ్కి. ప్లెయిన్ వైట్ శారీ మీద అక్కడక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్, బోర్డర్కి గోల్డెన్ కలర్ వర్క్ చేసి ఉంది. అందమైన నాభిలో కుచ్చులు దోపుకుంటుంటే శ్రీవర్ణని మిర్రర్ నుంచి కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు విక్రమ్. అప్పుడే అనుకోకుండా మిర్రర్ కేసి చూసింది వర్ణ విక్రమ్ని. కంగారులో పెట్టుకున్న కుచ్చులు జారి విడిచి అతడు ముందు తిరిగింది. కంగారులో చేతులు పిసుక్కుంటూ అరచేతిలో చెమటలు పట్టించుకుంది శ్రీవర్ణ. సో హాట్ అని అతడి పెదాలు లైట్గా మూవ్ చేసి చెప్తుంటే అది విన్న వర్ణ పెదాలు బాడీ అంతా జర్కిచ్చి అదిరిపడి వణికాయి. ఇంతలో బెడ్పై నుంచి పైకి లేచిన విక్రమ్ అడుగులు వర్ణాన్ని చేరుతుంటే వర్ణ అడుగులు వెనక్కి పడుతూ మిర్రర్ని గుద్దుకునేంతవరకు సాగాయి. ఆమె వెచ్చని ఊపిరి తనకు తగులుతుంటే ఒళ్ళంతా బిగుసుకుపోయింది. విక్రమ్ పెదవుల స్పర్శ ఆమె భుజంపై తచ్చాడుతుంటే ఊపిరి ఆగిపోయేలా ఉంది తనకు. పట్టుకుంటే జారిపోయేలా ఉన్న నడుముని సవర్దిస్తున్న అతని చెయ్యి కొంచెం కొంచెంగా పైకి వెళ్తుంటే టక్కున కళ్ళు తెరిచి ఆపేసింది శ్రీవర్ణ విక్రమ్ని. కానీ భయం భయంగా మెల్లగా కళ్ళు తెరిచి చూసింది విక్రమ్ని. మత్తెక్కి కోరికగా చూస్తున్నాయి ఆ కళ్ళు శ్రీవర్ణని. దానితో గుటకలు మింగుతూ చూసింది విక్రమ్ని వర్ణ.
వర్ణ అదురుతున్న పెదాలను చూస్తున్న విక్రమ్ రెండు చేతులు ఆమె చుట్టూ వేసిన ఆమె లిప్స్కి అతడి దగ్గరగా వచ్చి ఊపిరి తగిలేంత దగ్గరికి వచ్చి తడుముతూ ఎందుకింత అందంగా రెడీ అయి డిస్టర్బ్ చేస్తూ ప్రవోక్ చేస్తున్నావు నన్ను హా అంటూ అడిగాడు కిల్లింగ్ వాయిస్తో విక్రమ్ స్లోగా. కాలేజీలోనేమో రెడీ అవ్వమని చెప్పి బెదరగొట్టాడు. ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అని మనసులో అనుకున్న మాట విక్రమ్కి వినిపించినట్టు మరి పూలు పెట్టుకుని రావడం మర్చిపోయావా ఏంటి? పోయి పెట్టుకునిరా అని టక్కున వదిలేశాడు విక్రమ్ శ్రీవర్ణని. మరి డిన్నర్ అని నసికింది. ఏదో చెప్పాలని నోరు తెరిచి బావా అని అతి చిన్నగా పిలిచింది విక్రమ్ని వర్ణ. ఈ బావా అన్నగాడు నీకు కాలేజీలో గుర్తుకు రాలేదా? అప్పుడు పేరు పెట్టి పిలిచావు, మరి ఇప్పుడు అని వర్ణ గొంతుపై చేయి పెట్టి బిగించాడు విక్రమ్. నువ్వే కదా బావా కాలేజీలో అలా బావా అని పిలవద్దని చెప్పింది. అది పెళ్ళి కాకముందు. మరి పెళ్ళైనాక నువ్వు నాకు చెప్పలేదు కదా బావా అంది. అలా అంటే ఏంటే సెటైరా నా ముందే నీకు అన్నాడు విక్రమ్. ఊహు అంది. ముందు కుర్చీలో పెట్టుకో, కంట్రోల్ లేకపోతే మళ్ళీ నీకే కష్టం. కనీసం తలలో ఫ్లవర్స్ పెట్టుకునే అంతవరకన్నా నేను ఆగాలిగా అన్నాడు విక్రమ్. ఇలా చెప్పి భయపెట్టమాకు బావా నన్ను అంది వర్ణ. భయపెడుతున్నానా నేనా నిన్నా అని జారిపోయిన కుచ్చిళ్ళు తీసి సరిగ్గా పెట్టి ఆమె బొట్టులో పుసుక్కున తోపేశాడు విక్రమ్. ఊపిరి తీసుకునే వేగం పెరిగిపోయింది వర్ణలో. అదురుతున్న ఆమె గుండెలను చూస్తున్న విక్రమ్లో సైడ్ స్మైల్. మెల్లగా ఆమె చెవి మీదకి ఒరిగినప్పుడే ఇలా అయితే ఎలా బేబీ, ముందు డిన్నర్ చేద్దాం పా అని రెడీ అయిన ఆమెని కిందికి లాక్కెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఉన్నారు. ధార్మిక, ప్రియ ఇద్దరు అందరికీ కలిపి వడ్డిస్తూ వాళ్ళు కూడా వడ్డించుకుని తింటుంటే ఎవరి హస్బెండ్స్ వాళ్ళ పెళ్ళాలని అక్కడ ఇక్కడ పట్టి నలిపేసుకుంటూ ఎవడో తక్కువ కాకుండా ఉంది అక్కడ పరిస్థితి. ఈ లేడీస్ ఏమో వీళ్ళు తినేటప్పుడు కూడా మనశ్శాంతిగా తిననివ్వర్రా స్వామి అనుకుంటే రూమ్స్కి త్వరగా వచ్చేయ్ అన్న సిగ్నల్స్ అందుతాయి అబ్బాయిల నుండి. లేకపోతే ఈ ఆడ గ్యాంగ్ ఇప్పట్లో కదలరని వీళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్. డిన్నర్ ముగించి ఇంకా ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ విక్రమ్, వర్ణ వస్తారు. హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ బట్టి నాకు వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. And thank you watching for this video.